హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడి తినే ఆలూ కీమా బాల్స్ అండి. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దానండి. దానికోసమని మనం ఎన్ని ఆలు కావాలంటే అన్ని ఆలు అయితే తీసుకొని పీల్ చేసుకోవాలి. నేనైతే పీల్ చేయట్లేదు, నీట్గా వాష్ చేశాను. నెక్స్ట్ చూడండి, ఇక్కడ చూపించే విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. వీటిని మా పాప అయితే చూడండి ఇక్కడ చూపించే విధంగా తురుము పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా తురిమేసేయాలి. నెక్స్ట్ దీంట్లోనే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, నెక్స్ట్ దీంట్లోనే మనము ఒక కప్పు శనగపిండి అయితే వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. మా పిల్లలు కొంచెం స్పైసీ తింటారని చెప్పేసి కారం ఎక్కువ వేసాను. నెక్స్ట్ దీంట్లోనే ధనియాలు, జీలకర్ర పౌడర్, కొంచెం గరం మసాలా అయితే వేసి నెక్స్ట్ దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా నూరి వేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మనం దీంట్లో వాటర్ వేయాల్సిన అవసరమే ఉండదు, ఈ ఆలుగడ్డలో ఉండే వాటర్ అంతా సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసేటప్పుడు వాటర్ అంతా ఇలా మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము బాల్స్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వడల్లాగా కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. చూడండి, ఇక్కడ చూపించే విధంగా నేనైతే బాల్స్ చేస్తున్నాను. మా పాప బాల్స్ అడిగిందని చెప్పేసి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా బాల్స్ అయితే వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ వేసుకోవాలి, లేకపోతే పైన అంతా మాడిపోతుంది, లోపల అస్సలు ఉడకదు. చూడండి, ఇక్కడ చూపించే విధంగా అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ లోపల పచ్చి అంతా ఉడికేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపించే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని మనము పిల్లలకి టమాటో కెచప్తో పాటు ఇస్తే ఎంజాయ్ చేస్తూ తింటారు. హెల్త్కి హెల్త్, పిల్లల కడుపు కూడా నిండిపోతుంది. ఇదైతే చాలా సింపుల్ కదా, తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరైతే ఫ్యాన్ అయిపోతారు, అంత బాగుంటాయి. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగుంటాయి విత్ కెచప్తో పాటు. పిల్లలు కూడా ఒక్కసారి అయితే చేసి పెట్టండి, మీ పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగుంటాయి. ఓకే, ఈ ఆలూ కీమా బాల్స్ రెసిపీ ఎంతమందికి నచ్చిందో నా వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా చిట్టి తల్లికి ఎంతో ఇష్టమైన కీమా బాల్స్ చేశాను కదా, తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.